స్వాగతం, సుస్వాగతం. మరొకసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారైతేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని కార్మిక సోదరులకు స్వాగతం పలుకుతున్నాం. నిత్యం ప్రజల్లో అందుబాటులో ఉండి కార్యకర్తలకు అండగా ఉండేటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సారథ్యంలో మాజీ మంత్రి వర్యులు నెల్లూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్. ఆటోలన్నీ ఆపి అందరూ పార్టీ ఆఫీసులోకి వచ్చేయండి. లాస్ట్కి వెళ్ళిపోవాలి, మధ్యలో ఆగితే ట్రాఫిక్ చాలా ఇబ్బంది పడుతుంది. రోడ్డు వెళ్ళిపోండి ప్లీజ్. అందరూ పార్క్ చేసిన తర్వాత మీ ఆటోల్ని పార్టీ ఆఫీసులోకి వచ్చేయండి.
అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఆటో కార్మిక సోదరులు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. ఆటో కార్మికులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ ఈరోజు కండువా కప్పి అందరినీ ఆహ్వానించడం జరిగింది. మీకు అందరికీ తెలిసిందే, ఈరోజు రాష్ట్రంలో ఆటో కార్మికులు అంటే ఆటోలు నడిపే ఆటో డ్రైవర్స్ వాళ్ళు పడే ఇబ్బందులు, వాళ్ళకి 10,000 ఇచ్చేత్తో ఇచ్చి 50,000 ఇచ్చేత్తో లాగేస్తున్నారు అంటున్నారు. ఇచ్చేది 10, లాక్కునేది 50. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే నేను డోర్ టు డోర్ తిరుగుతున్నా, తిరిగినప్పుడు ఎంతోమంది ఆటో నాయకుల్ని కలిశాను, ఆటో డ్రైవర్ని, వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళు చెప్పేది ఒకటే, సార్ 10,000 ఇస్తున్నారు, అది సంవత్సరానికి 10,000, నెలకి మాకు ఖర్చులు ఎంత పెరిగినాయి, కరెంటు బిల్లు ఎంత పెరిగింది, తినే తిండి మీద వస్తువుల మీద ఎంత పెరిగింది, అది నెల నెల ఎంత పెరిగింది లెక్కేస్తే ఎన్నో రెట్లు పెరిగిపోయింది. తర్వాత రకరకాల ఫైన్లు, 1 2 కాదు, రకరకాల ఫైన్లతో గుంజేశారు. ఇచ్చింది ఇచ్చినట్టు గుంజేశారు. ఇవ్వటం ఎందుకు, గుంజేసుకోవటం ఎందుకు? ఇదేం ప్రభుత్వం సార్, ఇదేం ప్రభుత్వం, ఇదేం పరిపాలన? ఇది ఈరోజు టౌన్లో ఆటో డ్రైవర్లు చెప్తున్న విషయాలు.
ఎందుకంటే మీ అందరికీ తెలుసు, రేట్లు అధికంగా పెరిగినాయి. కరెంటు తీసుకుంటే 200 కట్టేవాళ్ళు ఈరోజు 500, 600 కడుతున్నారు.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో క్రిస్మస్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మహా పండుగలకు మెగా సేల్. అందరికీ బహుమతులు. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. Saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు. నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan Silks, Magunta layout, lecturers colony, Nellore.
వాళ్ళు వదిలేస్తుండొచ్చు, పేదలు నిరుపేదలకి ఆ ఇళ్ళకి కరెంటు వదిలేస్తుండొచ్చు, లేదంటే వాళ్ళు రేట్లు పెంచబడలే. 5 సంవత్సరాలు తెలుగుదేశం పరిపాలనలో ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా కరెంటు పెంచలా. 5 సంవత్సరాలు తెలుగుదేశం పరిపాలన 2014 నుంచి 19లో ఒక్కసారంటే ఒక్కసారి కూడా కరెంటు బిల్లు పెంచలా. కానీ నాయకుడు పెంచేశాడు. ఎన్నిసార్లు పెంచాడో తెలీదు. అది పరిపాలన కాదు. చంద్రబాబు నాయుడు గారు పరిపాలన దక్షుడు. అతను ఒకటే ఆలోచించాడు, విండ్ ఎనర్జీని ఎంకరేజ్ చేశాడు, సోలార్ ఎనర్జీని ఎంకరేజ్ చేశాడు. సోలార్ ఎనర్జీ అంటే సూర్యరశ్మి ద్వారా పవర్ జనరేట్ చేసేది. విండ్ అంటే గాలి ద్వారా. ఎందుకంటే దానికి తక్కువ ఖర్చు అవుతుంది. వాటిని ఎక్కువ ఎంకరేజ్ చేశాడు. ఎక్కువ ప్రొడక్షన్ ఈ రాష్ట్రంలో వస్తే తక్కువ రేటుకి కరెంటు వస్తుంది. ఇంకొక 5 సంవత్సరాలు అదే పరిపాలన జరిగి ఉంటే అందరి కరెంటు బిల్లులు కనీసం 25% తగ్గించేస్తుండేవాడు. 2024లో తెలుగుదేశం ప్రభుత్వం అత్యధిక మెజార్టీ వస్తుంది. కార్మిక నాయకుల, ఆటో కార్మికుల యొక్క సమస్యలన్నీ నేను తెలుసుకుంటున్నా డీటెయిల్గా. ప్రతి ఇంటికి పోతుండా, ఆ కార్మిక నాయకులను అడుగుతుండా, ఖచ్చితంగా తెలుసుకొని వాళ్ళ సమస్యలన్నింటినీ పార్టీ అధినేత, తెలుగుదేశం పార్టీ అధినేత, కాబోయే ముఖ్యమంత్రి ముందు పెట్టి వాళ్ళ సమస్యలన్నీ తీర్చడం జరుగుతుంది.